Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ ఆనియన్ సమోసాలు అండి. మనం పిల్లలకి ఇంట్లోనే ఇలా ఆనియన్ సమోసాలు చేసి పెట్టండి. చాలా ఈజీ ప్రాసెస్. మనం బయట దొరికే కన్నా ఇంట్లో చేసుకుంటేనే హెల్త్కి చాలా మంచిదండి. మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్పు మైదాపిండిని తీసుకొని దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని వాటర్ పోసుకొని మనం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి పిండిని. మరీ గట్టిగా ఉండొద్దు, మెత్తగానే ఉండాలి. మనం ఒక చిన్న బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని కొంచెం వాటర్ పోసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ కప్పు అటుకులను వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, garam masala powder half tea spoon వేసుకొని మనం స్పూన్తో కలపడం కన్నా చేతితో కలుపుకుంటేనే మనకి బాగా కలుస్తుంది. ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని మనం ఇలా పిండిని తీసుకొని ఇలా బాల్స్లా చేసుకొని ఇలా చపాతీలా చేసుకోవాలండి. మొత్తం స్మూత్గా తాల్చుకోవాలి. మనము ఎంత పలచగా వీలైతే అంత పలచగా తాల్చుకోవాలి. అలాగే అన్నీ రెడీ చేసుకోవాలి. మనం ఇలా పెన్నం వేడవ్వగానే దాంట్లోకి ఒక 10 సెకండ్స్ వేడి చేసుకోవాలండి. వేడి చేసుకొని అన్నీ ఇలాగే వేడి చేసుకోవాలి. మనం ఇలా పెట్టుకొని మనం చపాతీలు కాల్చే చెంచాను తీసుకొని మనం స్కేల్ లాగా దాన్ని ఉపయోగించుకోవచ్చండి. నేనైతే ఇలా పెట్టుకొని చేసుకుంటున్నాను. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్తో ఈవెన్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవాలండి అన్నీ కూడా. ఇలా కట్ చేసుకొని మనం అన్నీ పక్కన పెట్టేసుకొని అన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. మనం దాంట్లోకి కలిపి పెట్టుకున్న మైదాపిండిని ఇలా రుద్దుతూ ఇలా కొంచెం స్ప్రెడ్ చేస్తూ మళ్ళీ అలా రుద్ది మళ్ళీ అలా స్ప్రెడ్ చేయాలండి. ఊడకుండా ఉంటుంది. మనం ఇలా 2 టేబుల్ స్పూన్ల ఈ మిశ్రమాన్ని అంతా పోసుకొని మనం పిండి ఇలా రుద్దుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలండి. అలాగే మిగిలినవన్నీ రెడీ చేసుకోవాలి. ఇంకోవైపు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని నేను ఒక చిన్న ముక్క వేసానండి, ఆయిల్ కాగిందో లేదా అని. అలాగే 3 సమోసాలను వేసాను. బాగా రెండు వైపులా కాల్చుకోవాలి. మనము బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేగనివ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు తీసుకొని ఒక టిష్యూ పేపర్లో వేసుకోండి. వేసుకొని అలాగే మిగిలిన సమోసాలన్నీ కూడా వేసుకొని బాగా కాల్చుకోవాలండి. అలాగే మనం ఇలా సన్నగా మిగిలిన పిండితో సన్నగా ఇలా ట్రయాంగిల్స్ లెక్క కట్ చేసుకొని మనం ఇలా చిన్నపిల్లలకు స్నాక్స్ లెక్క ఇవ్వండి, చాలా ఇష్టంతో తింటారు. మనకు వేడి వేడి సమోసాలు రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేస్తారు. మనం బయట చేసుకునే సమోసాల కన్నా ఇంట్లోవే చాలా హెల్తీగా ఉంటాయండి. మనకి హెల్త్ కూడా చాలా మంచిది.
మనం ఇలా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈవినింగ్ స్నాక్స్ ఇలా చేసి పెట్టండి, వద్దనకుండా తినేస్తారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ప్లీజ్.